చూడండి, ఇంకా కొండ ఎక్కేసాను ఫ్రెండ్స్. చుట్టూ కొండ ఎక్కేసాను. వజ్రాల వేట, కొండ మీద వజ్రాల వేట పార్ట్ 2 చేస్తున్నాను ఫ్రెండ్స్. అయితే మంచి రాళ్ళు దొరికాయి ఫ్రెండ్స్. వదిలేసిపోవడానికి మనసు ఒప్పక మీకు చేస్తున్నాను. చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఎలాంటి రాళ్ళు ఉన్నాయో చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీకు లొకేషన్ అయితే ముందే చూపించేశాను. ఇదో చూడండి, రాళ్ళండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా రాళ్ళు దొరుకుతుంటే వాన పడింది కాదు ఫ్రెండ్స్, కొండ మీద నుంచి భలే రాళ్ళు దొరుకుతున్నాయి ఇప్పుడైతే. చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ ఎంత బాగుండే రాళ్ళు చూడండి. మీరు లొకేషన్ అడుగుతున్నారు కదా ఫ్రెండ్స్, నేను గూగుల్ లొకేషన్ కూడా మీకు పెట్టాను. కానీ అర్థం కాలేదనుకుంటే నేను చెప్తాను, బాగా నోట్ చేసుకోండి. ఇది వచ్చేసి నెల్లూరు జిల్లా ఫ్రెండ్స్, అనాసాగరం మండలం, మంచాలపల్లి విలేజ్. విలేజ్ పక్కనే ఉన్న కొండ ఇది. బాగా గుర్తు చేసుకోండి. ఇంతకుముందు కూడా పెట్టున్నాను, అయినా ఇప్పుడైతే మంచి వానలు పడ్డాయి ఫ్రెండ్స్. పడ్డాయి కాబట్టి నేను ఈ వీడియో తీసుకోవడానికి మంచి మంచి స్టోన్స్ దొరుకుతాయి ఇప్పుడు అని వచ్చాను ఫ్రెండ్స్. చూడండి, ఇలాంటి స్టోన్స్ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. నెల్లూరు జిల్లా అనాసాగరం మండలం, మంచాలపల్లి విలేజ్ ఫ్రెండ్స్ ఇది. అక్కడ మనకి శ్రీరాంపూర్లో ఎలాంటి రాళ్ళు అలాంటివి దొరుకుతున్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. అక్కడైతే క్వారీ తవ్వేస్తున్నాను నేను, క్వారీ తవ్విన దగ్గర నేను చూడలేదు, కానీ ఇక్కడ దొరుకుతున్నాయి. లొకేషన్ అంటే మీకు చెప్పాను కదా ఫ్రెండ్స్, లొకేషన్ అది గూగుల్ లొకేషన్ పెడుతున్నానని. చదువుకున్న వాళ్ళైతే మీకు బాగా కరెక్ట్గా వచ్చేస్తారు కదా ఫ్రెండ్స్. నాకైతే అది మా అమ్మాయి చేత పెట్టిస్తున్నాను మీకు. అనాసాగరం మండలం ఇది. కానీ కొండ అయితే తవ్వడం లేదు ఎవ్వరు, కానీ వానలు పడితే భలే పడుతున్నాయి. పళ్ళ చెట్లు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. కొరింతకాయలు చూశారు కదా నిన్న మా పిల్లలు కూడా ఇప్పుడు వచ్చారు, వాళ్ళు కూడా నేను వీడియో తీసుకుంటుంటే. చూడండి, ఇలాంటివన్నీ ఇలా స్టోన్ అన్నీ ఇక్కడ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇద్దా ఒక్కసారి చూడండి, చుట్టూ కొండలే ఫ్రెండ్స్. మా ఊరికి మధ్యలో మేము ఉన్నాం. చూడండి, ఇది చూడండి ఎలా ఉంది రాయి ఇది.
ఇది చిన్న రాళ్ళు అయితే చెప్పాల్సిన అవసరమే లేదు. ఈ కొండ మీద దొరికింది ఫ్రెండ్స్ నాకు. ఒక్క పాయింట్ హార్డ్నెస్ వచ్చి ఉంటే దాదాపు 6 క్యారెట్ల వజ్రం దాకా దొరికింది ఫ్రెండ్స్ నాకు. 6 క్యారెట్లు అని చెప్పిండు, వజ్రమేనా నిండు. కాకపోతే ఒక్క పాయింట్ లేక నేను వదులుకోవాల్సి వచ్చింది. చూడండి, ఇలాంటివన్నీ చూడండి. ఇది చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. హార్డ్నెస్సే తక్కువ కానీ నేను చెప్పాను కదా, లేకుంటే ఈ పాటికి 2-3 అన్నా నాకు దొరికాయి ఈ కొండ మీద అని. చూడండి, ఇలాంటి రాళ్ళన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఇంకా ఉన్నాయి కాబట్టి నేను మంచి మంచి స్టోన్సే చూసుకొని మేము మీకు చూపిస్తున్నాను. ఎంత మంచి స్టోన్స్ ఉన్నాయో చూడండి ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, నేను నడుస్తూ వీడియో తీయలేక కూర్చొని తీస్తున్నాను ఫ్రెండ్స్. నాకైతే ఎక్కడ దొరికిన రాయి అక్కడే చూపించాలని ఉంది. చూడండి, ఒక్క నిమిషం ఫ్రెండ్స్. చూడండి ఎట్టుంది రాయి. ఇలాంటి ఉన్నాయి ఫ్రెండ్స్ రాళ్ళు. చాలా బాగా మంచి మంచి స్టోన్స్ ఇక్కడ ఉండే. వానలకి భలే మాకు రోజు మార్చి రోజు వానలే పడుతున్నాయి ఫ్రెండ్స్. వానలు లేని రోజు అంటూ లేదు. అండి అన్నీ నాకు దొరికాయి ఫ్రెండ్స్ ఇక్కడే. చూడండి, మీకు వీటిలో ఏమన్నా ఉండే అవకాశం ఉంటే కంపల్సరీగా కామెంట్ బాక్స్లో పెట్టండి ఫ్రెండ్స్. మీకు అడ్రస్ సహా నేను చెప్పాను కదా, ఇది మంచాలపల్లి విలేజ్ అని, అనాసాగరం మండలం. పాపం నెల్లూరు అన్న అంటే ఆయన కూడా ఏమన్నా మీకు అనాసాగరం మండలం తెలుసు కదా, పక్కనే ఇది విలేజ్. ఎవరిని అడిగినా చెప్తారు ఫ్రెండ్స్. ఇక్కడ దిగులేం లేదు, ఎవరు అరిసి మీకు ఏం చేసేదేం లేదు. కాబట్టి నేను వెతికే ఏ ప్లేస్ అయినా కానీ మీకు మనుషులు అరవడం చేయడం అంటూ ఏముండదు ఫ్రెండ్స్. ఇంకా కనిగిరి, కలిగిరి ఆ పక్కకు కూడా పోతున్నాను నేను, చూడు తీయాలనుకుంటున్నాను నేను కూడా. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి రాళ్ళన్నీ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. చాలా మంచి మంచి స్టోన్స్ ఉన్నాయి. అది ఇంకా ఎన్నో మంచి స్టోన్స్ దొరుకుతాయి ఫ్రెండ్స్ ఇక్కడ. అందుకే నేను వాన పడిన తర్వాత చూశాను ఫ్రెండ్స్. ఈ రాయి చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్.
పక్కన పెట్టుకొని ఉన్నాను ఫ్రెండ్స్, అందుకే ఒక నిమిషం తీసుకొని మరీ చూపిస్తున్నాను మీకు. చూడండి ఎలా ఉంది రాళ్ళు, చూడండి ఎంత బాగుండయో చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ చూడండి ఎంత బాగా ఈ రాళ్ళన్నీ బాగుండాయో. అందుకే ఫ్రెండ్స్ ఇంకొకసారి లొకేషన్ చూసుకోండి మీరు. కొండ రోడ్డు పక్కనే ఫ్రెండ్స్ ఈ లొకేషన్ అయితే మీకు. అది మీరు లొకేషన్ అడుగుతున్నారు కాబట్టి మీకు వివరంగా చెప్తున్నాను, చూసుకోండి. ఒక్కటి డైమండ్ దొరికిందా అంటే ఇక్కడైతే నాకు దొరకలేదు ఫ్రెండ్స్, కానీ మీ టైం ఎలా ఉందో అది నాకైతే దొరకలేదు. నేను చెప్తున్నా, మీకు నమ్మకం ఉంటేనే రండి. పాపం అప్పులు చేసి అవి చేసి వద్దు, నేను చెప్తున్నాను. లేదమ్మా మేము వచ్చి చూసుకుంటాం అంటే మీ ఇష్టం ఇంకా. కానీ నాకైతే ఇక్కడ దొరికింది ఒక్క పాయింట్ హార్డ్నెస్లో మిస్ అయిపోయింది ఫ్రెండ్స్. దాదాపు 6 క్యారెట్ల వజ్రం దాకా దొరికింది. కానీ అది చెప్తుండలే ప్రాణం లేని రాయి అని అంటారు చూడండి, అట్ట అయిపోయింది నా పరిస్థితి అంత ఎతికి కూడా. చూడండి ఇలాంటి స్టోన్స్ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ, ఇలాంటి అన్నీ దొరుకుతున్నాయి. మీకు నమ్మకం కుదిరితే మీరు కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను అడ్రస్ పెడతాను. అడ్రస్ చెప్పాను కదా, నెల్లూరు జిల్లా అనాసాగరం మండలం. మీరు కడప బద్వేలు ఇటు నుంచి అయినా అనాసాగరానికి వస్తాయి బస్సులు, నెల్లూరు అటు నుంచి వచ్చినా అనాసాగరానికి వస్తాయి బస్సులు. మాకు ఈ ఊరు వచ్చేసి 15 కిలోమీటర్లు ఉంది ఫ్రెండ్స్ ఈ కొండ. చూడండి ఇవి చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఇంకొకసారి కొండ మీదకి వచ్చిన పళ్ళు అయితే భలే ఉండయి చెట్లకి. మా పిల్లలు కూడా వచ్చిన్నారు కోసుకోవడానికి. చూడండి ఎంత బాగుందో లొకేషన్ అయితే. కొండ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. Like share subscribe.